సామెతల గ్రంథము 15వ అధ్యాయము 19వ వచనం. సోమరి మార్గము. సో సోమరి అనేటటువంటి ఒకడు ఉన్నాడండి. ఆ సోమరి మార్గంలో ముళ్ళు ఉంటాయంట, ముళ్ళు ఉంటాయి. సోమరికి ఒక మార్గం ఉంది. సోమరిపోతులు ఉంటారు కదండి, ఉంటారా సోమరిపోతులు? సోమరిపోతుల్లో నేను ఒక నెంబర్ 1. చాలా మంది చేత నేను తిట్లు తింటా ఉంటాను. ఎందుకో తెలుసా? సరైన సమయంలో సరైన పని చేయక సోమరితనాన్ని అనుభవించి తిట్లు తినేవాడిని అప్పుడు. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు మేనేజ్ చేస్తాను అంతే. హల్లెలూయా, హల్లెలూయా. కానీ వాళ్ళ త్రోవ, వాళ్ళకి సోమరిపోతులకు కూడా ఒక త్రోవ ఉంది. ఎవరు ఆ సోమరిపోతులు? పని చేయరు సరిగా. పని ఉంటుంది పోళ్ళంతా. పని లేని వాళ్ళు పని కావాలి పని కావాలని పని కోసం తిరుగుతూ ఉంటారు. వీడికి పని ఉంటుంది కానీ సోమరిపోతు. చదువు ఉంటుంది కానీ చదవడు, సోమరి. చదువు బుక్స్ అన్నీ ఉంటాయి కానీ సోమరులు. ఎందుకని అంటే అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ సోమరులు ఏం చేస్తారంటే వాళ్ళ మార్గము, సోమరి మార్గము ముళ్ళ కంచె. ముళ్ళ కంచె అంటే ఎలా ఉంటుందండి? దాన్ని కొట్టడం కూడా కష్టమే, దాన్ని విడిపించడం కూడా కష్టమే. కత్తి పొడుగాటి తేవాలి, దగ్గర చిన్న కత్తి తెచ్చామంటే ముళ్ళు గుచ్చేస్తాయి కొట్టాలంటే, అంతే కదండి. అంటే అసలు ముళ్ళ కంచె ఎందుకు వచ్చారంటే సోమరు కనుక. ఆ ముళ్ళ తుప్పులు తీస్తే కదా, ఆ ముళ్ళ తుప్పులు తీస్తే కదా, ఎందుకంటే సోమరి కదా, అంతే కదండి. సోమరి మార్గము ముళ్ళ కంచె, యథార్థవంతుల త్రోవ రాజమార్గము. హల్లెలూయా.